డిసెంబర్ నెల నుండి ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు ప్రకటించినట్టుగా 6,072 కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ వినియోగదారులు చెల్లించబోతా ఉన్నారు. దీనికి అదనంగా ఇవాళ 11,820 కోట్ల రూపాయల భారాన్ని మోపడానికి రెగ్యులేటరీ కమిషన్ వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిపైన అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయమని ఈ నెల 19వ తేదీ వరకు మాత్రమే వారు గడువు విధించారు. కాబట్టి మేము ఇవాళ రెగ్యులేటరీ కమిషన్ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల 19వ తేదీ గడువుని ఖచ్చితంగా ఈ నెలాఖరు వరకు పెంచాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అభ్యంతరాలు స్వీకరించడమే కాకుండా దీనిపైన విచారణ కూడా నిర్వహించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎవరైతే అభ్యంతరాలు చెప్పింటారో వారు పర్సనల్గాను లేదంటే ఆన్లైన్ ద్వారాను అటెండ్ అయ్యి తమ అభ్యంతరాలు ఎందుకు అభ్యంతరం చెప్తున్నామో దానిపైన విచారణలో పాల్గొంటే మరిన్ని విషయాలు కమిషన్ దృష్టికి తేవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా అవకాశం కల్పించాలని చెప్పి కమిషన్ వారిని కోరుతా ఉన్నాము. దీనికి తోడు ఇవాళ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఆల్రెడీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వినియోగదారుల యొక్క ప్రమేయం లేకుండా కానీ వారి పర్మిషన్ లేకుండా కానీ ఇవాళ స్మార్ట్ మీటర్స్ బిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తద్వారా వినియోగదారులపైన వేల కోట్ల రూపాయల భారాన్ని మోపోతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారు కూడా మాతో పాటు స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించారు. ఇవాళ అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరో 7,000 కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ వినియోగదారులపైన మోపబోతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా తప్పుపట్టుతూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ప్రచారంలో మేము అధికారానికి వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు ఛార్జీలు పెంచబోము, పైగా తగ్గించడానికి ప్రయత్నం చేస్తామన్నారు. కానీ ఇవాళ ఏకబిగిన 6,072 కోట్లు ప్లస్ 11,820 కోట్లు, దాదాపు 18,000 కోట్ల రూపాయల భారాన్ని ఇవాళ విద్యుత్ వినియోగదారులపైన ఒకే సందర్భంలో మోపబోతా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఏనాడు కూడా భారాలు మోపలేదు. కాబట్టి ప్రభుత్వం పట్ల తీవ్రమైన అసంతృప్తి పెరిగే అవకాశం ఉంది. విద్యుత్ వినియోగదారులందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. వామపక్ష పార్టీల తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో రేపు 19వ తేదీ నాడు విజయవాడ నగరంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. అదేవిధంగా 20వ తేదీ నుండి 30వ తేదీ వరకు 26 జిల్లాల్లో కూడా సభలు, సమావేశాలు, సదస్సుల ద్వారా, రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా ప్రజల్ని చైతన్యపరచడానికి కూడా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.